సరే అయితే ఒక మూడు రోజులు నాతో పాటు రా. నీ మనసులో నేనున్నానని ప్రూవ్ చేస్తా అన్నాడు. నీకేమైనా పిచ్చా? వారంలో నా పెళ్ళి పెట్టుకుని మూడు రోజులు నీతో రమ్మని అడుగుతున్నావ్? బ్రెయిన్లో చిప్పేమైనా దొబ్బిందా నీకు? అడిగింది. నా బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది కాబట్టే చెప్తున్నా. ఏంటి ఓ పెళ్ళి పెళ్ళి అంటున్నావ్? పెళ్ళికొడుకు పీటల మీద ఉంటే సరిపోదు. నీ మనసులో కూడా ఉండాలి. అప్పుడే అతను నీ మెడలో కట్టేది పసుపుతాడు అవుతుంది. లేకుంటే అది పలుపుతాడుగా మారి నువ్వు జీవితాంతం మోయలేని భారంగా గుండెల మీద వేలాడుతుంది. నీకు అర్థమవుతుందా? అన్నాడు. ఒక్క క్షణం ఆలోచించి సరే వస్తాను. కానీ నీ మీద ప్రేమ లేదు అని ప్రూవ్ అయితే నన్ను వదిలేస్తావా? అడిగింది. సరే వదిలేస్తాను. కానీ ఈ మూడు రోజులు నువ్వు నాకు కోఆపరేట్ చేయాలి. నేనేం చేసినా అడగకూడదు అన్నాడు. ఏం చేసినా అంటే ఏం చేస్తావు? అడిగింది డౌట్గా. నువ్వు ఊహించుకున్నట్లు ఏం చేయను. నేను మరీ అంత ఎదవని కానని నా ఫీలింగ్ అన్నాడు. ఆ మాటకి వెన్నెల మనసుని సూటిగా తాకి ఒక్క క్షణం మనసు చివుక్కుమంది. నీ మనసులో నేను లేను అంటే నిన్ను వదిలేస్తాను. ఒకవేళ నీ మనసులో నేను ఉన్నానని ప్రూవ్ అయితే మాత్రం ఆ దేవుడు కూడా నిన్ను నా నుండి వేరు చేయలేడు. నీ మెడలో తాళి పడే అర సెకండ్ ముందు తెలిసినా వాణ్ణి నాలుగు తన్నైనా నిన్ను నాతో తీసుకుపోతా. అందులో ఏ డౌటూ లేదు అన్నాడు. విక్కీ ప్రేమ లోతెంతో ఆ నిమిషం అర్థమైంది వెన్నెలకి. ఆమె తన మీదకు లాక్కొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఏమైంది బ్యూటీ? నా కోసం ఏడుస్తూ కూర్చున్నావా? ముఖం చూడు ఎలా అయిపోయిందో. జాగ్రత్తగా ఉండాలిగా అన్నాడు వెన్నెల బుగ్గ మీద ప్రేమగా నిమురుతూ.